ఈ సమాసాలు అన్నటువంటి అంశంలోనే మరొకటి బహువ్రీహి సమాసం. ఇంతకుముందు ద్వంద్వ ద్విగు సమాసాలు తెలుసుకున్నాం. ఇది బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం యొక్క లక్షణం అన్య పదార్థ ప్రాధాన్యత గలది. అనియ పదార్థ ప్రాధాన్యత గలది. అనియ అంటే ఇతర లేదా వేరే, పద అర్థ వేరే పదం యొక్క అర్థానికి, అంటే పూర్వ ఉత్తర పదాలు కాకుండా మరో పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటుందట. అన్య పదార్థ అంటే అది అర్థం. అంటే పూర్వ ఉత్తర పదాలు రెండు ఉంటాయి మనకు తెలుసు. తత్పురుష సమాసాలు ఉత్తర పద ప్రాధాన్యత, ఉత్తర పద ప్రాధాన్యత కలిగిన కలిగినవి తత్పురుష సమాసాలు అనుకున్నాం. అలాగే ద్వంద్వ ఉంటుంది, ఉభయ పదార్థ ప్రాధాన్యత గలది, అంటే రెండు పదాల యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటుంది. ఈ విధంగా ఇది అన్య పదార్థ ప్రాధాన్యత గలది, అంటే మరో పదం యొక్క పూర్వ ఉత్తర పదాలు రెండూ కాకుండా మరో పదం యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉన్నటువంటి సమాసం బహువ్రీహి సమాసం. దీని ఉదాహరణలు గమనించినట్లయితే ఆజానుబాహుడు, ఇక్కడ ఆజానుబాహుడు, ఇక్కడ పూర్వ ఉత్తర పదాలు కాకుండా మరొక వ్యక్తిని ఎవరినో సూచిస్తుంది ఈ పదం. చూడండి, ఆజానుబాహుడు, ఎవరో ఒక అతనట ఆజానుబాహుడట. ఈ రెండిట్లో ఈ రెండు పదాలకు లేని ప్రాధాన్యత ఇక్కడ ఎవరో ఆజానుబాహుడైన వ్యక్తికి వ్యక్తి పైన మనకు దానికి ప్రాధాన్యత ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరైనా కావచ్చు, ఆజా రాముడు ఆజానుబాహుడు. ఎవరయ్యా ఆజానుబాహుడు అంటే రాముడు. ఇందులో లేని ప్రాధాన్యత అక్కడ మరో వ్యక్తికి ఇక్కడ కనిపిస్తుంది. ముక్కంటి, ఇక్కడ ముక్కంటి మూడు కన్నులు గలవాడు అని, మూడు కన్నులు కలవాడు ఆ శివుడు, ఆ శివుణ్ణి సూచిస్తుంది. అంటే వేరే పదం, మరొక పదం యొక్క అర్థానికి ఇక్కడ ప్రాధాన్యత కనిపిస్తుంది. మనకు ఒకవేళ పురుషుణ్ణి సూచిస్తూ ఉంటే కలవాడు అని, పురుషులను సూచిస్తుంటే కలవాడు అని, స్త్రీలను సూచిస్తుంటే కలది అని, లేదా కొంతమంది సమూహాన్ని సూచిస్తుంటే కలవారు అన్న పదాలు మనకి ఇక్కడ వస్తాయి. అంటే వివరించి చెప్పేటప్పుడు, సమాస పదాన్ని వివరించి చెప్పేటప్పుడు, విగ్రహవాక్యం రాసేటప్పుడు మనం కలవాడు, కలది, కలవారు అన్న పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. ఇలాంటి పదాలు కనిపించగానే మనం గుర్తుపట్టాల్సింది ఇది బహువ్రీహి సమాసం అని. ఇక గరుడ వాహనుడు, ఇది కూడా ఒక పురుషుణ్ణి సూచిస్తుంది కాబట్టి గరుడు వాహనముగా కలవాడు.
అని రావడం జరిగింది. చతుర్ముఖుడు, చతుర్ నాలుగు, నాలుగు ముఖాలు కలవాడు, మళ్ళీ కలవాడు. పద్మాక్షి, ఇక్కడ పద్మాక్షి స్త్రీలను సూచిస్తుంది కాబట్టి పద్మం వంటి కన్నులు కలది. ఇక్కడ కలది వాడాము, ఎవరైనా కావచ్చు, ఒక స్త్రీ, ఆమె పద్మం వంటి కన్నులు కలది. ఇందులో ప్రాధాన్యత లేదు, మరో పదానికి ప్రాధాన్యత ఉంది. ఆ లక్ష్మీదేవి పద్మం వంటి కన్నులు కలది లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి ఇక్కడ ప్రాధాన్యత ఉంది. ఈ పూర్వ ఉత్తర పదాలలో దేనికి లేని ప్రాధాన్యత మరొక పదానికి ఇక్కడ కనిపిస్తుంది. చక్రపాణి, ఇక్కడ చక్రం పాణి అందు కలవాడు. ఇక్కడ కలవాడు చక్రాన్ని చేతిలో ధరించినవాడు అని అర్థం. చక్రధారి అని కూడా ఉంటుంది, చక్రమును ధరించినవాడు అనే అర్థం. నీలవేణి, ఇక్కడ నీలమైన వేణి గలది, కలది నీలమైనటువంటి వేణిని కలిగింది అని అర్థం. గరళ కంఠుడు, గరళం కంఠమందు గలవాడు, కలవాడు వచ్చింది, కలది కలవాడు. దయాంతరంగుడు, దయ అంతరంగమందు గలవాడు, దయ అంతరంగమందు కలిగినవాడు ఆ మహావిష్ణువు లేదా ఆ శ్రీరాముడు. మరో వ్యక్తికి ప్రాధాన్యత ఉంది ఇక్కడ. ఫాలాక్షుడు, ఫాలమందు అక్షి కలవాడు, నుదురునందు కన్ను కలిగిన వాడా శివుడు, శివుడికి ప్రాధాన్యత ఉంది. చూడండి, అన్య పదార్థ ప్రాధాన్యత కలిగినది. ఇంకా మరికొన్ని ఉదాహరణలు గమనించండి. ఇక్కడ మహాత్ములు, మహా అంటే గొప్ప, గొప్ప ఆత్మ కలవారు. ఇక్కడ మహాత్ములు బహువచనం, సమూహాన్ని సూచిస్తుంది, ఒక్కరిని కాదు. కాబట్టి కలవారు అని వస్తుంది ఇక్కడ. చూడండి, కలది, కలవాడు మరియు కలవారు, ఇలాంటి పదాలు మనకి వివరించి రాసేటప్పుడు, విగ్రహవాక్యం రాసేటప్పుడు కనిపిస్తాయి. వీణాపాణి ఇంతకుముందు వచ్చింది మనకు చక్రపాణి, అదేవిధంగా ఇక్కడ వీణాపాణి, వీణపాణి యందు కలది, ఇక్కడ కలది వస్తుంది ఆ సరస్వతీదేవి కాబట్టి. అలాగే దశ కంఠుడు, దశ కంఠుడు పది తలలు కలిగిన వాడు రావణుడు. రాజవదన, రాజా అంటే చంద్రుడు, చంద్రుడి వంటి ముఖం కలిగినది కలది. మానధనుడు, మానమే ధనముగా కలవారు, బహువచనం కలవారు వస్తుంది. చంద్రముఖి, చంద్రుడి వంటి ముఖం కలది. కమలానన, కమలం వంటి ముఖం కలది. మీనాక్షి, మీనం అంటే చేప, మత్స్యము, మీనము వంటి కన్నులు గలది. చంచలాత్ములు, చంచలం అంటే కదలిక, కదలాడేటటువంటి ఆత్మ కలిగిన వారు, చంచలమైన ఆత్మ కలవారు. ఇక్కడ చంచలాక్షి కూడా ఉంటుంది, చంచలమైన అక్షులు గలది, కన్నులు కదిలేటటువంటి కన్నులు కలిగింది. ఈ విధంగా మనకి బహువ్రీహి సమాసం అంటే అన్య పదార్థ ప్రాధాన్యత కలిగింది. అంటే పూర్వ ఉత్తర పదాలలో లేని అర్థానికి లేని ప్రాధాన్యత మనకు మరో పదానికి, మరో పద అర్థానికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. దానిని మనం బహువ్రీహి సమాసం అని అంటాం.